సీత గారిని చాలా రోజుల నుంచి కూడా మీట్ అవుదాం అని చెప్పి ప్లాన్ చేసాము.
రాన్యా పారతాళం.
అయిపోయింది. వెనకాల డిక్కీ ఉన్నట్టుంది.
సరే సరే.
అది గ్లూకోజ్.
టాటా గ్లూకోజ్.
కాదండి, బట్టలండి అవి. బట్టలు బట్టలు సామాన్లు తీసుకొచ్చారు బ్రదర్, మామూలు కాదు అసలు.
ఇవా చూడండి,
ఆల్రెడీ ఒక ప్యాకెట్ ఓపెన్ చేశారు కదా.
అది కాదు, ఓపెన్ చేసాను.
ఇది ఇదేటండి, ఇది ఓపెన్ చేయనా?
తీయండి, స్వీట్స్ అండి
ఇది అది ఒకటే, ఒకవేళ ఓపెన్ చేయమంటే చేసేద్దాం.
ఓహో, Okay okay.
చేసి.
ఇదిగోండి, ఇదిగో పాప ఒకటి.
వెంకటేశ్వరరావు పాప.
Birthday boy.
కూర్చోండి కూర్చోండి, మీరు కొద్ది కొద్దిగా జరగండి. కొన్ని పంచి
మీరు పంచిపెట్టండి.
క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి మేము మామూలు చేసాం కానీ
రాజా నువ్వు తీసుకోండి, పట్టుకోండి.
ఇందా పట్టుకోమా, ఇందా ఇక్కడ ఒకటి, ఇందా
ఎవరికైనా వచ్చింది? ఎవరికైనా రాలేదా?
అందరికి వచ్చే రాకపోతే చెప్పండి.
ఇదిగోమ్మా
అందరికి వచ్చేమా?
అమ్మా, మీ అందరికి వచ్చేసిందా? మీకమ్మా? మా నీకు వచ్చిందా?
నాకు రాలేదు.
ఓకే రైట్, నీకు కదా.
తీసుకో. ఎవరికి అడగండి, ఎవరికెవరికి? హ్యాపీ బర్త్డే వెంకటేష్ అన్నయ్య.
హ్యాపీ బర్త్డే వెంకటేష్ అన్నయ్య.
బంధురే.
నమస్తే అండి, మేము అందరూ కాకినాడ నుంచి వచ్చాము. మీ అందరూ కూడా అమృత హాస్పిటల్ స్టాఫ్ అండి. సీత గారిని దగ్గర దగ్గర మేము చాలా రోజుల నుంచి కూడా మీట్ అవుదాం అని చెప్పి ప్లాన్ చేసాము, కానీ ఇప్పుడు దాకా అవకాశం రాలేదు. ఒక టూ డేస్ బ్యాక్ మేము ఇంకా ఎలాగైనా సరే ఆవిడ దగ్గరికి వచ్చి మీట్ అవుదాము, ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది అని చెప్పి ఒక దృఢంగా అనుకుని ఇంకా స్టార్ట్ అయ్యామండి. నేను నైట్ స్టార్ట్ అయ్యి, అంటే యాక్చువల్గా ఏంటంటే ఆవిడ కాంటాక్ట్ నెంబర్ కూడా మాకు రాలేదు. స్టార్టింగ్లో ఒకసారి అడ్రస్ చెప్పారు, పార్సిల్స్ అవి దాని గురించి అడ్రస్ ఒకటి క్యాచ్ చేసి ఇంకా అక్కడి నుంచి ఫాలో అయ్యి వచ్చామండి. వచ్చిన తర్వాత సిస్టర్ మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. పాపం ఆవిడ ఎక్కడో ఉన్నారు, పాపం మా గురించి అని చెప్పి ఒక ట్వంటీ కిలోమీటర్స్ నుంచి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు మా దగ్గరికి. ఈ రోజు వచ్చేసి మా ఫ్రెండ్ వెంకటేష్ బర్త్డే అండి తిను. సో ఇక్కడ పిల్లలతో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అనేది మా వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇలాంటి అవకాశం వచ్చినందుకు ఇచ్చినందుకు సీతక్క గారికి చాలా ధన్యవాదాలు. తర్వాత ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ ఇక్కడ రోడ్స్ అవి కొద్దిగా లేక ఇబ్బంది పడుతున్నారండి.
పుట్టినరోజు కారణంగా
సో పెద్దవాళ్ళు ఎవరన్నా కొద్దిగా హెల్ప్ చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము. సో అలానే ఇక్కడ పిల్లలు కూడా కొద్దిగా హెల్త్ ఇష్యూస్తో కూడా బాధపడుతున్నారు. సో మెడికల్కి సంబంధించి ఎవరన్నా ఉంటే కనుక కొద్దిగా వాళ్ళ గురించి కేర్ తీసుకుంటారు కదా అని చెప్పి మేము ఆశిస్తున్నామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అరేంజ్మెంట్స్ అన్నీ ఆవిడే చూసుకుంటారు. ఇప్పుడు మా కోసం ఏవేవో వండి పెడుతున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ కూడా చాలా బాగా చూసుకుంటున్నారండి. ఎవరన్నా సరే వద్దాం అనుకున్నా సరే, ఏమైనా చేద్దాం అనుకున్నా సరే బిఫోర్గా ఒక మాట ఆవిడకి చెప్పినట్టయితే కనుక ఆవిడ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటారు. ఇలా ఎవరన్నా చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఓకేనా అండి? Okay, thank you. Okay.
So sir వాళ్ళైతే చాలా దూరం నుంచి వచ్చారు, కాకినాడ నుంచి వచ్చారండి. పిల్లలకి కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు, స్నాక్స్ తీసుకొచ్చారు, తర్వాత బట్టలు కూడా తీసుకొచ్చారండి. చాలా లగేజ్ అయితే వచ్చేసారు. చాలా చాలా thank you అండి. బట్టలు అయితే చాలా ఎక్కువ తీసుకొచ్చారండి, ఊరు వాళ్ళకైతే తీసుకొచ్చారండి. ఇప్పుడు అయితే పంచుతాము. చాలా thank you అండి, thank you thank you. Venkatesh గారు బర్త్డే సందర్భంగా కూడా వచ్చారనమాట. ఎందుకంటే ఇది
ఈ పుట్టినరోజు వల్లే ఇవాళ రాగలిగామండి.
అవునవును,
వీడి పుట్టినరోజు వల్లే.
చాలా చాలా thank you అండి మీ అందరికీ, చాలా thank you. ఇందా నేను లూలు చిదివా
Ilik asasan.
ఆ బాబా హలో సి
Edani edani.
ఎరకం
Adeleke. Hmm. Hmm.
Meha asita to li ena sinja hi anana.
Hi okay
Manari. Hi. Oh, nan hotutan nan
ఇందా జోడక సొక్కాయి he జాయి
Thank you అన్నయ్య.
Thank you Ania. Yor.
జాయి హాయ్ और तपटे नाट उच्ची तेरा ఇందా నాన్న.
నైట్ వెళ్ళిపో.
పెంట హెరికింత
ఇది మోడా.
ఉందా నాటే వస్తే వచ్చాతమ్మా. రాగి జావ తింటారా తినరా?
చిన్నది టేస్ట్ చూడండి, అన్నం తిందురు.
వద్దులేండి, తిన తినకపోతే వదిలేయండి.
అంటే వేస్ట్ అయిపోద్ది కదా.
ఆ, పర్లేదు, అందుకని కొద్ది కొద్దిగా.
ఒకటి చాలు, ఒకటి.
ఆ, పర్లేదు, తీసుకోండి.
ఇది ఒకటే అందరూ టేస్ట్ చేసి
తీసుకోండి.
ఒకవేళ బాగుంటే కనుక అంటే
అసలే మీరు బర్త్డే బాయ్, తీసుకోండి.
రాబా అంటారు ఇది, అది కలుపుకొని తింటే బాగుంటది.
ఇది కొండ కందులు అంటామండి మేము. ఇదే కందిపప్పుగా తయారు చేస్తారు అన్నమాట. తీసుకోండి.
ట్రై చేయండి, నచ్చకపోతే
జాయ్.
తమ్ముడు ఇదిగో అక్కడ దాకింది గణేష్, అలా ఏం మిగలదు.
ఓకే.
పర్వాలేదు, వెళ్ళిపోతుంది. వెనకాల స్లోప్ ఎక్కువ ఉంది.
లాక్.
మళ్ళీ రండి ఎప్పుడైనా.